కార్తీక మాసం వచ్చిందంటే చాలు మనకు ముందుగా గుర్తొచ్చేది ఉసిరికాయలే కదా. ఇవి సంవత్సరంలో ఒకటి లేదా రెండు నెలలు మాత్రమే దొరుకుతాయి. అలాంటప్పుడు ఈ ఉసిరికాయలను తెచ్చుకొని మనం ఊరగాయలు కానీ లేదా పచ్చళ్ళు కానీ ఇంకా పొడులు కానీ పెడుతూ ఉంటాం కదా. ఇలా ఉసిరికాయల్ని ఊరగాయలాగా తీసుకుంటే ఎక్కువ ఆయిల్ కంటెంట్ ఉంటుంది అని చెప్తారు కదా. అలా కాకోకుండా మనం ఈరోజు ఉసిరికాయ పొడి చేసుకుందాం. దీనిలో ఆయిల్ అస్సలు వేసుకోము. అలాగే ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలు, సిక్స్ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. దీనికోసం ఇక్కడ మనం హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాం. దానికి కావాల్సిన పచ్చిమిర్చి తీసుకొని బాగా క్లీన్ చేసి వాటర్తో తడి మొత్తం ఆరబెట్టుకోవాలి. ఇలా తడి మొత్తం ఆరబెట్టుకుంటేనే స్టోర్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, బూజు అలివి పట్టకుండా ఉంటుంది. ముందుగా మనం ఈ ఉసిరికాయల్ని కూడా కడిగి క్లీన్గా ఆరబెట్టేసుకోవాలి. దాని తర్వాత ఈ ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఈ ఉసిరికాయల్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని దాని లోపల ఉన్న గింజ మొత్తాన్ని తీసేద్దాం. ఇలా ఏదైనా రోకలి లేదా రోకలి వంట తీసు కొట్టేస్తేనే గింజ ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ మనం గింజలు తీసేసి పక్కన పెట్టుకొని కాసేపు గాలికి ఆరబెట్టేసుకోవాలి. ఇలా గాలికి ఆరబెట్టుకున్న ఉసిరికాయ ముక్కలన్నిటినీ ఒక మిక్సీ జార్లో వేసుకోండి. దానికోసం సరిపడా ఉప్పు, ఇంకా మనం కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని ఇంకాస్త పసుపు వేసుకోండి, కలర్ చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ తీసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి కచ్చాపచ్చగా. మనం రోట్లో నూరుకుండేసరికి అయితేనా రోట్లో అయినా నూరుకోవచ్చు, లేదా మిక్సీలో అయినా సరిపోతుంది. ఇలా మిక్సీ చేసుకున్నటిని బాగా కలిపేయండి. బాగా కలిపితేనే ఉప్పు కారం అంతా సమపాలలో వీటికి కలుస్తుంది. ముఖ్యంగా ఈ ఉసిరికాయ వగరు ఉంటుంది కదా, ఈ వగరుని కొంచెం తగ్గి ఇలా నిమ్మరసం కలిపితేనా దానికి వగరు కాస్త తగ్గిపోతుంది. ఇంకాస్త మనము కొన్ని కచ్చాపచ్చగా దంచుకున్న ఉసిరికాయ ముక్కలు వేసామనుకోండి, అవి తినడానికి చాలా బాగుంటాయి ఊరిన తర్వాత. దీన్ని మనం పోపు పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, లేదంటే అలా అయినా తీసేసుకోవచ్చు. ప్రతిరోజు మనం ఒక స్పూన్ ఇలా ఉసిరికాయ పొడిని తీసుకుంటేనా మనం నోరు చాలా టేస్ట్ అనిపిస్తుంది. అలాగే జ్వరం అలాంటివి వచ్చినప్పుడు కూడా మనకు చాలా హాయిగా అనిపిస్తుంది తినడానికి. ముఖ్యంగా ఈ ఉసిరికాయలో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వలన మనకు స్కిన్ గ్లో బాగుంటుంది. అలాగే జలుబు, దగ్గు లాంటివి దరికి చేరకుండా ఉంటాయి. మీరు కూడా ఉసిరికాయలు విరివిగా దొరికినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క ఉన్న గంట కొడితేనే మరో మంచి వీడియోతో మేము.